ఈరోజు చాంద్ కనిపించే రోజు, అంటే రంజాన్ చాంద్. చాంద్ చాలా చిన్నదిగా కనిపించి వెంటనే మాయమైపోయింది.
ఈ మంత్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం మేము.
వన్ ఇయర్ నుండి ఎదురు చూస్తూ ఉంటాం. మా మీటి ఈరోజు సెహరీలో ఇంకో కర్రీ కావాలని చెప్పింది. ఏం కావాలని చెప్పింది? నేను తహజ్జుద్ నమాజ్ చదివి వచ్చినంతలో చక్కగా Double Ka Meetha.
కిష్మిష్లను ఫ్రై చేస్తుంటే నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ జీడిపప్పుని కూడా నేను ఫ్రై చేస్తున్నాను.
మా వారు చక్కగా హెల్ప్ చేసేస్తున్నారు.
ఫ్రై అయిన బ్రెడ్ పీసెస్ మంచిగా ఉడకాలి. ఇందులో పిల్లలు అడిగేసరికి వాళ్ళ కోరిక మేరకు ఈ కర్రీని చేస్తున్నాను. స్వీట్ అంతా వీటికి బాగా పట్టింది. ఈరోజు ఫాస్టింగ్ వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేస్తే ఇలా మంచిగా ఉడికిన చికెన్లోకి పచ్చి శనగపప్పుని ఉడకబెట్టింది వేసేసుకున్నాను. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు చాంద్ కనిపించే రోజు, అంటే రంజాన్ చాంద్. మా మేడపై నుండి చూస్తే చాంద్ ఈసారి చాలా బాగా కనిపించింది. చాలా సంవత్సరాలు తర్వాత ఇంత బాగా చూడటం ఇదే మొదటిసారి. లాస్ట్ ఇయర్ నేను మా వారు లండన్లో ఉన్నాము. అక్కడైతే అస్సలు మాకు చాంద్ కనిపించలేదు ఆ చలిలో. అంతకు ముందు సంవత్సరం కూడా మా మేడ ఎక్కినా సరే చాంద్ చాలా చిన్నదిగా కనిపించి వెంటనే మాయమైపోయింది. కానీ ఈసారి మాత్రం వన్ అవర్ వరకు చాంద్ అలాగా ఆకాశంలో కనిపించేసరికి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. రంజాన్ చాంద్ను ఈ రోజు చాలా తనివి తీరా చూసుకున్నాము.
చాంద్ రాత్ ముబారక్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ రంజాన్ చాంద్ రాత్ ముబారక్. బహుత్ బహుత్ హ్యాపీ హోనే. మా మీటి ట్యూషన్లో ఉంది. ట్యూషన్ నుండే చాంద్ని చూసేసాను అని నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది. నేను పరిగెట్టుకుంటూ పైకి వచ్చేసాం మేము. చాలా హ్యాపీ ఉంది. ఈ కెమెరా తోటి మా కరీం తీస్తున్నాడు. ఇప్పుడు కరీం నన్ను సలాం చేసి మమ్మల్ని ఎప్పుడు కలవాలా అని ఎదురు చూస్తున్నాడు. మా ఆశ ఇక్కడ ఇటు ఇటు చూడండి, వీళ్ళిద్దరూ లైట్ ఫ్లాష్ లైట్ ఆశ ఇంకా
మరి చీకటిగా ఉంది కదా అందుకని.
ఎస్ వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం భాబీ.
చాంద్ రాత్ ముబారక్, రోజా ముబారక్.
ఈ మంత్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం మేము.
వన్ ఇయర్ నుండి ఎదురు చూస్తూ ఉంటాం.
అస్సలాము అలైకుం భాయ్, చాంద్ ముబారక్.
వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు. వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు. చాంద్ రాత్ వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు. చాంద్ రాత్ ముబారక్ బేటా. వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు.
మీ సెహరీకి ఏం చేస్తుందో తెలుసా?
తెలీదు మా మీఠీకి, చెప్తాను. ఎగ్ అండేగా ఖారజ్ అంటే ఇక్కడ ఫిష్ ఫ్రై అవుతుంది సెహరీ కోసం. తర్వాత మా మీఠీ ఈరోజు సెహరీలో ఇంకో కర్రీ కావాలని చెప్పింది. ఏం కావాలని చెప్పింది?
ఖష్ ఖష్ కసాన్లా.
ఎస్, గసగసాల కర్రీ, అది కూడా చేసేస్తున్నాను.
అది నాకు చాలా ఇష్టం అసలు.
ఇప్పుడే నేను తహజ్జుద్ నమాజ్ చదివేశాను. ఇప్పుడు టైం త్రీ ఓ క్లాక్ అయిపోయింది. మా మీఠీ ఈరోజు ఏం చేసిందంటే, మా మీఠీ ఈరోజు నేను తహజ్జుద్ నమాజ్ చదివి వచ్చినంతలో చక్కగా సోంపు ఇలైచి వేసి నీళ్లు కాసేసి ఉంచింది. Thank you.
ఇది నా టిప్ యాక్చువల్లీ. నేను మమ్మీకి నేనే చెప్పాను. ఎవ్రీ టైం నేనే చేస్తాను ఇది every time, every Ramzan.
ఎస్, నువ్వే నేర్పించారా నాకు? Yes yes
So మొత్తం రోజు అయిపోయే వరకు నేను చేస్తే ఎంత గలీజ్ ఉంటే కూడా తాగేసేయాలి.
అవును, ఇది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఫాస్టింగ్ ఉండేవాళ్ళు ఫుడ్ తిన్న తర్వాత ఈ వాటర్ని తాగితే అసలు దాహం అనేది వేయదు, మంచిగా బాడీకి కూల్ని కూడా ఇస్తుంది. ఈ టిప్ని అందరూ ఫాలో అవ్వండి.
Thank you so much.
Egg అండేకా ఖారజ్ ready అయిపోయింది. ఖష్ఖష్ కర్రీ అవుతుంది. మా వారు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ రోటీస్ చేసేస్తున్నా. గసగసాల కూర కూడా రెడీ అయిపోయింది. గసగసాల కర్రీని చూస్తుంటే నాకు పిల్లలు పుట్టిన తర్వాత ఈ కర్రీని ఎక్కువగా తినిపించారు, అదే గుర్తుకు వచ్చింది. అప్పుడైతే మంచిగా వేడివేడి అన్నంలో వేసుకొని ఈ గసగసాల కర్రీ కలుపుకొని తినేసేదాన్ని. చాలా టేస్టీగా ఉండేది. నువ్వుల నూనె వేసి ఈ గసగసాల కర్రీ చేస్తున్నాను. బా సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది. ఈ గసగసాల కర్రీ నాకే కాదు మా వారికి కూడా చాలా చాలా ఇష్టం. మా వారు ఇది రోటీలోకి తినటానికే చాలా ఇష్టపడతారు కాబట్టి ఈరోజు నేను చపాతీలు చేసాను. మా మీటి కూడా చక్కగా తహజ్జుద్ నమాజ్ చదివేసుకుని వచ్చింది.
నా తస్బీ కూడా ఉంది చేతిలో. ఇది యాక్చువల్లీ తస్బీ నేను మదీనాలో కొన్నాను, గుర్తుంది.
ఓకే, చదివేసావా?
అవును, చదివా.
యా, రోటీ ఖాలో కర్రీస్. మా అబ్దుల్ కూడా సెహరీ చేసేస్తున్నాడు. Double Ka Meetha ఈరోజు ఇఫ్తారీ కోసం, రోజారా అంటే ఫాస్టింగ్ ఉండే వాళ్ళ కోసం ముందు ఆయిల్ వేడైపోతుంది. ఇందులో కమ్మటి నెయ్యి కూడా వేసేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకుందాం. కిష్మిష్లను ఫ్రై చేస్తుంటే నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవి ఆయిల్లో వేయగానే మంచి చిన్న చిన్న బుడగల్లాగా వచ్చేస్తాయి. ఎంత క్యూట్గా ఉంటాయో చూడటానికి. కిష్మిష్లను ఎలా తయారు చేస్తారో ఎవరికైనా తెలుసా? ఎవరైనా తయారు చేశారా ఇంట్లో? నేనైతే ఒకసారి ట్రై చేశానండి, చాలా బాగా కుదిరినవి. అవి ఒకసారి మీకు కూడా చూపిస్తా.
బాదంని వేడి నీళ్ళలో వేసి తొక్కు తీసి చక్కగా ముక్కలు ఎవరు కట్ చేశారు కరీం?
అందరూ కలిపి కట్ చేసాం.
అందరూ ఇది అందరూ కలిపి కట్ చేశారట. ఓకే.
బాదంను వేడి నీళ్ళలో నానబెట్టేసి దాన్ని తొక్కు తీసేసి ఇలా చిన్నటి ముక్కలు కట్ చేసి మంచిగా లేత కలర్ వచ్చినట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం అన్నిటిని కూడా చక్కగా వేడి నీళ్ళలో వేసి తొక్కు తీసి నాకు కరీం, ప్రసాద్ ఇద్దరు హెల్ప్ చేశారు. చక్కగా కట్ చేసి ఇచ్చేసారు. కాబట్టి ఈరోజు నాకు వర్క్ చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. వేడి నీళ్ళలో వేసి తొక్కు తీయడం వలన ఇది ఫ్రై అవ్వడానికి కాస్త టైం తీసుకుంటుంది. జాగ్రత్తగా దగ్గరుండే మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ జీడిపప్పుని కూడా నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా పెద్ద జల్లెడ లాంటి గరిటెలో మనం ఫ్రై చేసుకున్నట్లయితే తీసేసుకోవడానికి మనకి ఈజీ అయిపోతుంది. కాబట్టి నేను దీని సహాయంతో తీస్తున్నాను. ఇప్పుడు ఇందులో బ్రెడ్ ముక్కల్ని వేసి ఇవి కూడా మంచి లేత కలర్ వచ్చినట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రెడ్ పీసెస్ని మా కరీము తీసుకొచ్చాడు. ఇది టోలీ చౌకీలో దొరికినవి. అక్కడ అమ్ముతున్నారని తెలిసి అక్కడ నుంచి తీసుకొచ్చాడు తను చక్కగా. లేకపోతే మనమే బ్రెడ్ తీసుకొని దాన్ని సైడ్స్ కట్ చేసి పీసెస్ తీసుకొని చేయాల్సి ఉంటుంది. ఇవి రెడీగా దొరికాయి. ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాము కాబట్టి వర్క్ తొందరగా అయిపోవాలంటే ఇలా రెడీగా ఉన్న వాటితో చేసేసుకుంటే మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
Double Ka Meetha ఇది నిజంగా ఇంత ప్రాసెస్ చాలా ఈజీ అనుకుంటాను కదా, చాలా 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 వర్క్ ఉంటుంది.
చాలా వరకు ఎందుకు ఉంటుంది, ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి. తక్కువ ఇంట్లో చేసుకున్నట్టయితే చాలా ఈజీ. మా వారు దీనికి దానికి ఎంత డిఫరెన్స్ ఉంది అంటున్నారు. దానికి చెప్పనా నేను, కైకు హై బోల్నా ఓ మేకప్ నై హై మేకప్ హై.
ఎక్కడ ఇది ఎక్కడ
ఇది మేకప్ అయింది, అది మేకప్ లేదు.
అవునా, బాగుంది.
నా సీట్లోకి వచ్చిన మా కరీం, కరీం నా సీటు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నావా?
కోసం వెయిటింగ్.
అక్కడ చక్కగా మా కరీం చూడండి, అక్కడ Double Ka Meetha కోసం ఫ్రై చేసేస్తున్నాడు. ఇక్కడ నేను పచ్చి శనగపప్పు పొయ్యి మీద పెట్టాను, ఇది ఉడుకుతుంది. దీంట్లో చికెన్ వేసి వండుతాను. తర్వాత ఇది బగారా రైస్ కోసం తాలింపు పెడుతున్నాను. ఈరోజు ఇఫ్తార్లోకి బగారా రైస్, చనాదాల్ చికెన్ కూడా ఉంటుంది. ఇప్పుడు వేడిగా అయ్యే నీళ్ళు ఇందులో పంచదార వేసేసుకొని ఇది ఒకసారి బాయిల్డ్ అవ్వాలి. ఇక్కడ చూడండి కోవా, Double Ka Meethaలో కోవా కూడా కావాలి. చక్కగా మా కరీం తీసుకొచ్చాడు. ఈ కోవాని ఇందులో వేసేసి తర్వాత ఇందులో వేడి పాలు వేస్తే ఈ కోవా అంతా కరుగుతుంది అనమాట. ఇవన్నీ ఓపెన్ చేసి వేసేయండి. మా వారు చక్కగా హెల్ప్ చేసేస్తున్నారు. సుజాత
Double Ka Meethaలో ఈ కోవా అనేది తప్పనిసరిగా ఉండాలి. కోవా ఉంటేనే Double Ka Meetha టేస్ట్ అద్దరిపోతుంది.
చక్కగా కోవా ఇందులో వేసారు. ఇప్పుడు ఇందులో వేడి వేడి పాలను వేసుకొని ఇది కరిగించేసుకోవాలి. ఇక్కడ చక్కగా మా కరీం, ప్రసాద్, ఆయేషా, మా వారు కూడా హెల్ప్ చేశారు మంచిగా. ఇవి ఫ్రై అయితే అయిపోయినవి. ఇక్కడ ఇది కూడా మంచిగా ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకుంటా మరగటం. ఇప్పుడు ఇందులో వేడి వేడి పాలను, చిక్కడి పాలని వేసేసుకొని వేసే
కోవాలో వేడి పాలను వేస్తే గానీ ఇది కరగదు. వేడి పాలను వేయడం వల్ల మంచిగా కరిగి స్మూత్గా తయారవుతుంది. పంచదార వేసి నీళ్ళని మరిగించాను కదా, అందులోనే ఇలైచి పౌడర్ కూడా వేసేసి ఇప్పుడు ఇందులో నేను బ్రెడ్ ఫ్రైస్ చేసి ఉంచాం కదా, అది వేసేస్తున్నాను. మా వారు చక్కగా సహాయం చేస్తున్నారు. ఇప్పుడు ఉడికిన పంచదార నీళ్లలో ఈ బ్రెడ్ పీసెస్ అంటే ఫ్రై అయిన బ్రెడ్ పీసెస్ మంచిగా ఉడకాలి. ఇందులో ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకబెట్టిన తర్వాత దీంట్లో ఇంకా చాలా రకాలు కలపాల్సి ఉంది. ఒకప్పుడైతే Double Ka Meethaను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని మంచిగా తినేసేదాన్ని, మంచిగా ఎంజాయ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు డైట్లో ఉన్నాను కాబట్టి అలా తినలేకపోతున్నా. పెళ్ళిళ్ళలో Double Ka Meetha తప్పనిసరిగా ఉంటుంది కదా, అప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాను నేను. నాకు Double Ka Meetha అని తింటుంటే నాకు గులాబ్ జామున్ తిన్నట్టుగానే అనిపిస్తుంది.
ఇప్పుడు చనాదాల్ చికెన్ చేసేసుకుందాం. దానికోసం ఉల్లిపాయలు చక్కగా ఇప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి మసాలా కూడా వేసేసి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో చికెన్ వేయాలి. ఏం వేయాలి?
వీళ్ళకి ఓపిక చాలా ఎక్కువ. ఇదిగో మామూలుగా కాదు, అది ఉడుకుతుందో నేను ఉడుకుతున్నది తెలియట్లేదు, అంత వేడిగా ఉంది.
ఈరోజు ఫస్ట్ డే రోజా కాబట్టి బగారా రైస్ చికెన్ కర్రీ కావాలని పిల్లలు అడిగేసరికి వాళ్ళ కోరిక మేరకు ఈ కర్రీని చేస్తున్నాను. చికెన్ కర్రీలో నేను చనాదాలు వేసి చేస్తే అది మంచిగా మళ్ళీ ఇంకా దాల్చా చేయనవసరం లేదు కాబట్టి దీంతోటి కలుపుకొని తినేలాగా చేస్తున్నాను. ఇలా కర్రీ వండేటప్పుడు మా కరీం చక్కగా హెల్ప్ చేస్తున్నాడు. మేమందరం కలిసి సహార్ చేసి రోజాలు ఉన్నాము. కరీం వాళ్ళ ఇంట్లో సహార్ చేసి వచ్చాడు. ఈరోజు కుకింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి కరీం, ఆయిషా నాకు హెల్ప్ చేస్తున్నారు.
వీళ్ళ హెల్ప్ తోటి ఈరోజు నా కుకింగ్ అంతా ఫాస్ట్గా అయిపోతుంది. చికెన్ చూడండి ఇంత బాగా మంచిగా మసాలాల్లో కలుపుకుంటూ నూనె తేలే వరకు వండుకోవాలి. తర్వాత ఉడకబెట్టిన పచ్చి శనగపప్పుని ఇందులో వేసేసుకొని మంచిగా వండేసుకుంటే చనాదాల్ చికెన్ రెడీ.
ఇప్పుడు ఇందులో చక్కగా నానిన కోవా
చూసారా, ఇలాగా వేడి పాలల్లో వేయడం వల్ల కోవా ఎంత స్మూత్గా ఎంత మంచిగా రెడీ అయింది.
ఇప్పుడు ఈ కోవాని మంచిగా వీటిపైన అలా అలా చల్లేసుకోవాలి. డబల్ కా మిఠాలో కోవా చాలా టేస్ట్ కదా ఇష్టం,
చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ ఉభర్ కే ఆతా.
ఉభర్ కే ఆతా.
ఎన్హాన్స్ అవుద్ది.
ఎస్,
భర్ కే ఆతా, छोड़ के ఆతా.
పంచదార నీళ్ళల్లో ఫ్రై అయిన బ్రెడ్ పీసెస్ మంచిగా నానిపోయి ఉన్నాయి. ఈ స్వీట్ అంతా వీటికి బాగా పట్టింది. ఇప్పుడు దీని మీద ఇలా కోవా మంచిగా వేసేసుకొని మనం ఇందులో ఎంత కోవా అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టం, టేస్ట్ని బట్టి. కానీ కోవా అనేది కంపల్సరీగా ఉండాలి. కోవా ఉంటేనే ఆ Double Ka Meetha చాలా టేస్ట్ అనిపిస్తుంది నాకైతే మాత్రం.
తర్వాత ఇందులో క్రీమ్ క్రీమ్ వేసేసుకుందాం.
ఫ్రిడ్జ్లో పెట్టిన క్రీమ్ కాబట్టి ఇది లిక్విడ్గా లేదు, కొంచెం థిక్గా ఉంది. కానీ ఇప్పుడు ఈ వేడి మీద వేస్తున్నాం కాబట్టి ఇదంతా కరిగిపోతుంది. క్రీమ్ అనేది మంచిగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో క్రీమ్ కూడా మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు టేస్ట్ని బట్టి. ఎంత ఎక్కువ వేస్తే అంత ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అలాగని తక్కువ వేస్తే టేస్ట్ ఉండదని కాదు. అసలు క్రీమ్ లేకపోయినా పర్వాలేదు, కోవా ఒక్కటి ఉంటే చాలు డబల్ కా మిఠాకి.
ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేయడానికి మా చిన్నది వచ్చేసింది, నాకు చాలా ఇష్టం.
ఇప్పుడు ఫైనల్గా ఆ మిల్క్ మేడ్ని వేసేసుకుంటే ఇంకా దీని టేస్ట్ పెంచేసుకోవచ్చని నేనే మిల్క్ మేడ్ని ఇలా వేసేస్తున్నా. మామూలుగా బ్రెడ్ పీసెస్ని నెయ్యితోటి మనం స్టవ్ మీద పెనం మీద కాల్చుకొని ఆ బ్రెడ్ పీసెస్ మీద మిల్క్ మేడ్ అలాగా వేసేసుకొని శాండ్విచ్ లాగా చేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం.
మంచిగా ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం.
ఏ స్వీట్లోకైనా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది కదండి. అలాగని డ్రై ఫ్రూట్సే ముఖ్యమని కాదు, ఈరోజు ఫాస్టింగ్ వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేస్తే దాని బెనిఫిట్స్ కూడా వాళ్ళకి అందుతాయని నేను అలా వేస్తున్నా. ఇందులో బాదం కూడా ఉంది కాబట్టి అది ఎంత హెల్త్ బెనిఫిట్ అందరికీ తెలిసిందే కదండి. రోజు కూడా నానబెట్టుకున్న బాదంని తింటే చాలా మంచిది హెల్త్ పరంగా. మీరు ఏ ఏ సందర్భాల్లో ఈ Double Ka Meethaని తిన్నారో నాకు కామెంట్లో చెప్తారు కదా. మీకు ఎలా నచ్చింది, మీకు ఎంత ఇష్టమో నాతో షేర్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో మంచిగా పచ్చి శనగపప్పు ఉడికింది వేసేసుకుని
ఇలా మంచిగా ఉడికిన చికెన్లోకి పచ్చి శనగపప్పుని ఉడకబెట్టింది వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి బాగా ఉడకాలి.
ఇది ఇప్పుడు చక్కగా ఉడకాలి. ఇక్కడ మన Double Ka Meetha అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఫాస్టింగ్ ఉండే వాళ్ళ కోసం ప్యాక్ చేసేసి పంపించేస్తాను.
ఇందులో Double Ka Meetha ఏం కనబడట్లేదు నాకు, మొత్తం జీడిపప్పే కనబడుతుంది. జీడిపప్పు, బాదాము, కిస్మిస్.
కానీ నీ కళ్ళు జీడిపప్పుల్లో ఉంటాయి కాబట్టి నీకు అలాగే కనిపిస్తుంది. ఆయిషా ఆయిషా నాలుగు అడిగింది
లేదు లేదు, స్వీట్ కనిపించాలి కదా, ఆయనకి స్వీట్ కనిపించట్లేదని ఆయన
కనిపించట్లేదు.
ఎందుకంటే స్వీట్ మ్యాన్ కాబట్టి.
మ్మ్.
చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందుకోసం బగారా రైస్ని చేసేస్తున్నాను. బగారా రైస్ కోసం ముందుగానే నేను స్టవ్ మీద దాని మసాలా అంతా ఫ్రై చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు
చక్కగా సెట్ అయింది మంచిగా Double Ka Meetha. ఒకసారి బాగా కలిపేసుకుందాం.
వీటన్నిటిని మంచిగా ఒకసారి కలిపేసుకొని తర్వాత ఇవి ప్యాక్ చేసేసి పంపించేస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఇది ఎలా కుదిరింది, మీకు ఎంత బాగా నచ్చింది నాతో తప్పకుండా చెప్పాలి. నేను మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటా.
ఇలా చక్కగా కలిపేసి ఇప్పుడు ముందు ఇంట్లోకి తీసుకొని ఇదంతా ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి పంపించేద్దాం. మీటి ఈరోజు ఏం చేస్తుందంటే గార్లిక్ బ్రెడ్ చేస్తుందంట తన చేతులతోటి.
నేను చాలా బాగా చేస్తాను యాక్చువల్లీ. మా అన్నయ్య మా అన్నయ్య రోజు నా చేతి గార్లిక్ బ్రెడ్ తింటారు.
నాకు ఎప్పుడు తినిపించలేదు.
మీరు డైటింగ్లో ఉంటారు కదా.
అబ్బా ఎంత క్యూట్గా చెప్తుంది. సరే ఈరోజు తింటాను చేసే. ఓకే టైం హో జాతే జల్దీ బనా దో.
ఓకే how
Rooh Afza. Ramzan వస్తే చాలండి ఫాస్టింగ్లో మాకు రూహ్ అఫ్జా మా ఇంట్లో రోజు ఉండాల్సిందే. మా ఇంట్లో అందరికి ఇష్టమైన డ్రింక్ ఇది. Wow, garlic bread yummy yummy.
thank you.
ఈ పక్కన నేను గంజి చేస్తున్నా, అంటే ఆష్, దానికోసం. ఇది మా వారికి చాలా ఇష్టం. గంజి రెడీ, ఆష్ రెడీ. ఓకే అండి. ఫస్ట్ Ramadan ఫస్ట్ రోజా మా ఇంట్లో ఇలా జరిగింది. మేమందరం కలిసి ఈరోజు ఇలా స్పెండ్ చేసాము, ఇలా కుకింగ్ చేసాము. మీ అందరికీ ఫస్ట్ రోజా మా సహర్ ఇఫ్తార్ చూపించాలని వ్లాగ్ చేశాను. మీ అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ వాచ్ చేసినందుకు thank you very much.
సో ఈరోజు రోజాకి నా ఫస్ట్ రోజా జరిగింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఈరోజు నేను గార్లిక్ బ్రెడ్ చేశాను. అది యాక్చువల్లీ చాలా బాగుండే, అసలు సూపర్. మా డాడీ కూడా బయట తీసుకొని సూపర్ ఉన్నారు చెప్పారు. కానీ ఒక్క ప్రాబ్లం ఏంటంటే నేను తక్కువ చేశాను. అంటే అది బాగుంటుందో బాగుండదో అని అనుకొని చేసుకున్నాను.
అంటే చేసినప్పుడు నీకు నమ్మకం లేదనమాట, బాగుండదని అనుకున్నావా?
ఆహా, అంటే బాగుంటుంది, ఎందుకు నాకు ఎక్కువ చేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుందని నేను నాలుగు ముక్కలు చేశాను.
హ్మ్. నాకు చాలా నచ్చింది.
అది కూడా అందరూ బయటలు తీసుకుంటూ ఇంకా ఉందా ఇంకా ఉందా అని అడుగు అడిగారు.
సూపర్.
నేను చెప్పా అయిపోయింది, రేపు కావాలంటే చేసిస్తా అని చెప్పా. సూపర్ ఉండే అసలు. ఆ రెసిపీ చెప్పాలా?
అవును చెప్పాలి, నేను కూడా నేర్చుకుంటా.
చెప్పాలా? ఏం చేయాలంటే ఒక బ్రెడ్ తీసుకోవాలి, కొంచెం బటర్ తీసుకొని క్రీమీగా చేయాలి, అది మెల్ట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేసి బాగా మిక్స్ చేసి బటర్ స్ప్రెడ్ చేసేసి చీజ్ ష్రెడ్ చేయాలి. ఇలా చీజ్ ఏ చీజ్ అయినా పర్లేదు.
హ్మ్.
ఇంకా ఓవెన్లో పెట్టచ్చు, లేకపోతే స్టవ్ పైన కూడా పెట్టచ్చు ఈజీగానే. లాస్ట్లో కావాలంటే మళ్ళీ స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఆరిగానో అంటే చాలా ఇష్టం నాకు, ఎందుకంటే పిజ్జాస్ పైన వేస్తారు కదా, అందుకనే బ్రెడ్ అలాగే మంచి టేస్ట్ వస్తుంది. అది మీరు ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది. చెప్పడం మర్చిపోయినా నేను, అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయినా. మీరు క్రీమీ చేస్తారు కదా బటర్, అప్పుడు గార్లిక్స్ చాప్ చేసి వేయాలి, మర్చిపోయినా. సో మంచిగా ఫైన్ పీసెస్ చిన్న చిన్నగా, ఎక్కువ ఫ్యాట్ కూడా వద్దు, నీట్గా నైస్లీ చాప్ చేసి వేసేసి మిక్స్ చేసేసి పేస్ట్.
నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
నా ఓన్ రెసిపీ. నేను ఒకరోజు ఆకలిస్తుందని బ్రెడ్ ఉంది, బటర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
వెళ్ళి ఒకసారి ఏదో ట్రై చేశా, ఏదో బటర్ ఏదో ఏదో వేసినా, కానీ నా ఓన్ క్రియేషన్, ఎవరి నుంచి కాపీ చేయలే.
వావ్! సూపర్. మాకందరికి బా నచ్చింది.
Thank you so much. నేను మీ అందరి కోసం చాలా మంచిగా దువా చేస్తున్నారు. నమాజ్లో రోజు మీ అందరి గురించి దువా చేస్తున్నాను. మనం సంతోషంగా ఉండాలి, మాకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండకూడదు, హాయిగా ఉండాలి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి. అండ్ మీరు కూడా నా కోసం బాగా దువా చేయండి, మా మమ్మీ కోసం కూడా. నాకు ఇప్పుడు తరావీకి టైం అయింది. నేను మా మమ్మీ కలిసి తరావీ నమాజ్ చదువుతాము రూమ్లో. ఫస్ట్ మనం ఇషా నమాజ్ ఫినిష్ చేసేసి అప్పుడు ఖురాన్ చదివి, దాని తర్వాత తరావీస్ చదివేసి తస్బీ దువా అన్నీ చేసేసి మమ్మీ నేను డిన్నర్ తినేసి ఇంకా పడుకుంటాము. డాడీ వాళ్ళు మస్జిద్కి వెళ్తారు.